ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మళ్ళీ వారిన వార్షిక పరీక్షల టైం టేబుల్. సో రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించి వార్షిక టైం టేబుల్ అయితే మారింది. పరీక్షలకు సంబంధించి టైం టేబుల్ అయితే మార్చారనమాట. రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 9వ తరగతి విద్యార్థులు వార్షిక పరీక్షల టైం టేబుల్ను విద్యాశాఖ మళ్ళీ మార్చింది. ఇప్పటికే 2 దఫాలుగా మారగా తాజాగా మూడో దఫా కూడా టైం టేబుల్ అయితే మార్చడం జరిగింది. ఈ నెల 15 నుంచి 22 వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటలకు, అంటే 11:30 నిమిషాల వరకు కూడా 1 నుంచి 7వ తరగతి పరీక్షలు అయితే ఉంటాయని, 9 నుండి మనకి 11:45 గంటల వరకు కూడా 8వ తరగతి, అదేవిధంగా 9 నుండి 12 గంటల వరకు కూడా 9వ తరగతి పరీక్షలు ఉంటాయని కూడా వెల్లడించింది. పరీక్షల షెడ్యూల్ గందరగోళంగా ఉందని, పరీక్షలు ముగిసిన తర్వాత రోజునే ఫలితాలు ఇవ్వటం ఎలా సాధ్యమని రాష్ట్ర గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం అధ్యక్షులు రాజభాను అయితే చంద్రప్రకాష్ గారు అయితే ప్రశ్నించారన్నమాట. సో ఏదేమైనా టైం టేబుల్ అయితే మారింది. సో 15వ తారీఖు నుంచి మనకి 22 వరకు పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు తెలంగాణ వ్యాప్తంగా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.